ఇక నాకు ఏమన్నా చేసుకుంటే ఎవరన్నా కటింగ్ చేయమంటే కటింగ్ గడ్డమో చేయమంటే పోతున్నా, వాళ్ళు ఇంత అన్నం పెడితే తెచ్చుకుంటున్నా, లేకపోతే ఉపాసం ఉన్నాడు ఉపాసం అంటున్నా, వర్షానికి నానుతున్నా సార్, ఎండకి ఎండుతున్నా, వానకు నానుతున్నా. ఏం లేదు పరిస్థితి నాది, ఏం లేకుండా అయిపోయింది అయ్యా. చూస్తే అది వాట్సాప్లో కూడా పెట్టిర్రు, నిన్న మొన్న సార్లు కూడా మస్తు వస్తుర్రు పోతుర్రు చూస్తుర్రు పోతుర్రు. కానీ నాకు ఎవరేం రూపాయి ఇస్తలేరు, నేను ఎవరేం రూపాయి దగ్గర నేను తీసుకుంటే నాకు అంత అవసరం లేదు. కాకపోతే నాకు ఇంత రూమ్ వేసేయమని చెప్పిన సార్, ఇంకా అంతే, నాది ఏం లేదు అయ్యా. నాకు అయ్య లేడు, అవ్వ లేదు, ఎవరు లేరు, ఉన్న పిల్లలు కూడా పోయింది సార్ మొత్తము. మా భార్య మా పిల్లలు కూడా వదిలేసి మా వాళ్ళ అమ్మల ఇంటికానే ఉంటారు. ఉండడానికి నాకు జాగలేదు, తిందామంటే తిండికి ఏం లేదు, ఏమన్నా తెచ్చుకొని పెట్టుకుందామన్నా స్థలం లేకుండా అయిపోయింది అయ్యా. నేను చేసేది మంగళ పని చేస్తా అయ్యా, నేను కటింగ్ గడ్డాలు చేస్తా సార్. హరీష్ రావు ఎన్నోసార్లు పోయి అడిగితే సప్పుడు చేయలేదు, వచ్చిపోయిండు మళ్ళీ సార్ ఇంకా మళ్ళీ కూడా రాలేదు. సర్పంచ్ దగ్గరికి పోయినా, ఉప సర్పంచ్ దగ్గరికి పోయినా, వార్డు సర్పంచ్ దగ్గరికి పోయినా, అందరి దగ్గరికి పోయినా సార్, ఎవరి దగ్గరికి పోయినా కానీ ఎవరు సప్పుడు చేయలేదు. నా ఊరికి వచ్చి ఆయన ఎట్లా వచ్చిండో వాడు ఇది వరకు పత్తలేదు అయ్యా. నేను ఎట్లా బతకాలి, ఏం చేయాలి చెప్పు, నా పరిస్థితి ఏంది? నా పెన్నావిల్ని విడిచిపెట్టి వాళ్ళు అవ్వగారింటికాడ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ వాళ్ళు ఉన్నారు, నేను ఏడు ఉండాలి ఇప్పుడు నా పరిస్థితి.